అండి అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ బోనాల శుభాకాంక్షలు. ఆషాఢ మాసం సందర్భంగా బోనాలలో అమ్మ వాళ్ళు మెట్రోలో వెళ్ళి ఇలా kalam స్నేహం తరపున పెట్టిన కవితా పోటీల్లో పాల్గొనడమే కాకుండా గోరెంటాకులు కూడా పెట్టుకున్నారు. ఆషాఢ మాసం సందర్భంగా ఇలా కలం స్నేహంలో అవార్డునైతే గెలుచుకున్నారు. అమ్మ పాట వినేస్తారా మరి?
ఎంత ఆనందం మహాబ్రహ్మానందం, నిండు పున్నమి నాడు పండు వెన్నెలలోన పరుగు పరుగున వచ్చి అడగని వరమిస్తుంటే ఎంత ఆనందం, ఎంత ఆనందం, ఎంత ఆనందం మహాబ్రహ్మానందం. దివిలోన ఉన్న అమ్మ భువిలోకి దిగి వచ్చి కోటి సూర్యకాంతులు వెలుగు నిండి చూపిస్తే ఎంత ఆనందం, ఎంత ఆనందం, ఎంత ఆనందం మహాబ్రహ్మానందం. పావనమైన స్వామికి పాదాలను కడిగితే ఎన్ని కలతలైనా తొలగిపోతూ ఉంటే ఎంత ఆనందం, ఎంత ఆనందం, ఎంత ఆనందం మహాబ్రహ్మానందం. వెతకి వెతకి చూసినా ఎంత వేడి వెతికినా కనిపించని దైవం ఒకటి కనుల ముందు కూర్చుంటే ఎంత ఆనందం, ఎంత ఆనందం, ఎంత ఆనందం మహాబ్రహ్మానందం, మహాబ్రహ్మానందం, మహాబ్రహ్మానందం.
hyderabadలో బోనాలు అనే అంశంపై కవితా కత్రు అయితే జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా పార్టిసిపేట్ చేసి అమ్మ ఇలా అయితే షీల్డ్ను సంపాదించుకుంది. తనకు సన్మానం కూడా చేశారు.
మా పోచమ్మకేమన్న తెచ్చినారా, పట్టు చీరలు తెచ్చినాము, మేమానందానికి వచ్చినాము, మేమాట పాటలకు వచ్చినాము. అయ్యయ్యో మా జనులారా, మా అమ్మవారికి ఏమన్న తెచ్చినారా.
ఇలా చక్కని బోనాలు అమ్మవారికి సమర్పించి బోనాలపై కవితలు, ఆటలు, పాటలు, ఇలా డాన్సులు ఎంతో చక్కగా ఈ కార్యక్రమం అయితే జరిగింది. మరి ఈ సందర్భంగా విద్యార్థులకు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. అన్ని రంగాల్లో మహిళలను ప్రోత్సహిస్తూ వారికి ఒక గుర్తింపు తీసుకువస్తూ మహిళలు ఎందులో తక్కువ కాదని, వారు శక్తి స్వరూపులని, బోనాల మీద కవితోత్సవం జరపాలని, అమ్మ వాళ్లకు ఇలా కవితలతో, భక్తితో, పాటలతో ఆరాధన చేయాలని ఇలా అయితే ప్రోగ్రాం చేశారు. ఇలా పేపర్లో ఆ న్యూస్ అయితే వచ్చింది.